మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. నిజంగా ఘనత ప్రభావములు దేవునికి చెందాలి. ఈ అల్పుడు అయోగ్యుడైన నన్ను కూడా దేవుడు ఏర్పాటు చేసుకుని మానక ప్రతినిత్యము అనుదిన మన్నా ద్వారా మీతో మాట్లాడడానికి కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త, అలాగే మాకు సహకరిస్తున్న మా శ్రోతలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. రండి, దేవుని వాక్యాన్ని ఈ క్రిస్మస్ మాసంలో మనం విందాం. ఒక క్రిస్మస్ వర్తమానాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 41వ వచనం. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనములు వినబడగానే ఆమె గర్భములోని శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకున్నదై బిగ్గరగా ఇట్లనెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ మరియ తల్లి ఎప్పుడైతే ఎలిజబెత్తును దర్శించి వందన వచనములు చెప్పిందో, ఎలిజబెత్ గర్భంలో ఉన్న యోహాను గారు ఆనందంతో గంతులు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే ఈ పాటికే మీరు మన తమ్నైల్ చూసి ఈయన కూడా మొదలు పెట్టాడా అన్నట్లుగా మీరు మీ మనసులో అనుకోవచ్చు. అదేనండి క్రిస్మస్ డాన్స్ ప్రోగ్రాం. అవును, ఈరోజు ఎక్కడ చూసినా క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ ప్రోగ్రామ్స్ మంచిదే. కానీ నేటి క్రైస్తవ సమాజం ఎటుపోతుందో తెలియనట్లుగా ఆత్మ సంబంధించిన సందేశాలు, ఆత్మీయతను పంచవలసిన వేదికల మీద లోక సంబంధమైన నృత్యాలకి, డాన్సులకి, వాటి ప్రోగ్రాంలకి ఎక్కువ అవకాశం ఇవ్వడం, ఆత్మ సంబంధమైన వాక్యానికి ఏమో తక్కువ అవకాశం ఇవ్వడం మనం గమనిస్తూ ఉన్నాం. వేదికల మీద ఈ నృత్య ప్రదర్శన అనే దాని గురించి మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే, బైబిల్ గ్రంథంలో మూడు రకాలైన వారు నృత్య ప్రదర్శన చేసినట్లు, అదేనండి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసినట్లుగా బైబిల్ చెప్తుంది. మొట్టమొదటిగా మనం చూసిన వారు అయితే ఆత్మ సంబంధులు, ఆత్మ సంబంధులు. రెండోది మనం చూసిన వారమైతే హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనములో, హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనములో హబక్కూకు భక్తుడు అంటాడు, మనుషులందరినీ కూడా ఏలిక చేపల వలె చేసంట, గేలమేసి వలేసి ఉర్లు ఒగ్గి సాతానుడు ఉచ్చు బిగిస్తున్నాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి సాతానుడు కూడా అంట మనుషులను గుచ్చి లాగుచు గంతులు వేస్తున్నాడు అంటండి. వాడు వేసే గంతులు అంతా ఇంత కాదు. మనుషులు నేను పాపంలో పడవేశాను అనే ఆనందంతో వాడు గంతులు వేస్తున్నట్లుగా బైబిల్ చెప్తుంది. వాడు గాలములు వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. ఇది సాతాను గురించి బైబిల్ చెప్తుంది. ఆత్మ సంబంధులు గంతులు వేస్తున్నారు, ఓకే. సాతానుడు వాడికి కొంతమందిని చేజిక్కించుకొని గంతులు వేస్తున్నాడు. ఇక మూడవది, మత్తయి సువార్త 14వ అధ్యాయం 6వ వచనములో హేరోదు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నృత్య ప్రదర్శన అనే డ్యాన్స్ ప్రోగ్రాన్ని పెట్టించాడు. ఈ నృత్య ప్రదర్శనలో అయితే హేరోదు జన్మదిన మహోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను. ఒక మనిషి చేసిన నృత్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మనం గమనించిన వారమైతే ఆత్మీయులు చేసిన నృత్యం అది ఆత్మ సంబంధంగానే ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఈ ఆత్మ సంబంధమైన ఈ డ్యాన్స్ ప్రోగ్రాన్ని దేవుడు కూడా ఇష్టపడ్డాడు. ఎందుకనంటే వీరేదో ప్రాక్టీస్ చేసో లేదా మనుషుల్ని మెప్పించాలనో తమకేదో ఘనత రావాలనో వంటి ఆలోచన వారికి లేదు. వారిలో ఉన్న ఆనందం వారిని నాట్యము చేసేటట్లుగా చేసింది. ఏంటంటే వారిలో ఉన్న ఆనందం, మనం 2 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం తీస్తే అక్కడ దావీదు మహారాజు కనబడతాడు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది దేవుని మందిరం మందసం పూర్వం ఫిలిష్తీయులు పట్టుకుని వెళ్ళిపోతే ఎట్టకేలకు దేవుడు తన కృపచేత ఏమండి దావీదుపురం వరకు నడిపించాడు. కానీ దారిలో ఉజ్జా చనిపోవడం దావీదుకి మరొకసారి భయం వేసింది. ఈ భయం వేసిన సందర్భంలో ఈ యొక్క మందసాన్ని ఒక 3 నెలలు ఓబేదెదోము ఇంట్లో కూడా పెట్టాడు. కానీ ఎట్టకేలకు ఆ ఓబేదెదోము ఇంట్లో నుంచి దేవుని మందసము యెరూషలేమని పిలువబడుతున్న దావీదుపురమునకు వచ్చిందో బైబిల్ చెబుతుంది. 2 సమూయేలు 6వ అధ్యాయంలో 12వ వచనం కానించి చదువుకుంటే ఆ మందసం దేవుని మందిరం మందసం తన ముందు నడుస్తున్నప్పుడు దేవుడు తనతో నడుస్తున్నాడని సంబరపడిపోయిన దావీదంట 16వ వచనములో యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తె యొక్క మీకాలు కిటికీ నుంచి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని అంది. యెహోవా సన్నిధిలో నాట్యమాడుచున్న దావీదు ఎందుకు నాట్యమాడుతున్నాడు అంటే పరవశించాడు.
దేవుని మందసం, దేవుడే మా మధ్యకి దిగి వస్తున్నాడు, దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మా పక్షాన ఉండబోతున్నాడు. ఆ ఆనందం, ఆ సంతోషం అతని గంతులు వేసేటట్లు చేసింది. మరొకరు మనం చూస్తే నిర్గమకాండం 15వ అధ్యాయంలో ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటి వారెన్నడూ చూడని ఐగుప్తీలు నాశనమైపోవటం చూచి, ఇక మాకు ఐగుప్తీల బానిసత్వం లేదని చెప్పి వారు నాట్యమాడుతూ గంతులు వేయుచు నిర్గమకాండం 15వ అధ్యాయం కీర్తన పాడినట్లు మనం ఆ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. ఇలా చెప్పుకుంటా ఉంటే ఆత్మ సంబంధులు చాలామంది ఈ డాన్స్ ప్రోగ్రాం చేశారు, నాట్యం ఆడారు, కాదంటలా. కానీ దీన్ని తీసుకొచ్చి నేటి క్రిస్మస్ వేడుకల్లో మనుషులు ఆడుతున్న నాట్యం గురించి నేను మాట్లాడుతున్నాను. ఒకటి, అసలు ఆ నాట్యమే చేయించకూడదు, నాట్యమే ఆడకూడదు. అంటే వీరు చేసే నాట్యం ప్రాక్టీస్, ప్రాక్టీస్. నలుగురు చూడాలి, నాట్యం చెయ్యండి. యెహోవా మందిరంలో దేవుని సన్నిధిలో ఆరాధన జరిగిస్తున్నప్పుడు చాలా మంది పరిశుద్ధాత్మతో నింపబడిన వారు నాట్యం ఆడారు, నేటికిని ఆడుతున్నారు. మందిరాల్లో నేటికిని కూడా పరిశుద్ధాత్మలో పరవశులై అనేకులు వచ్చే సంగీతాన్ని బట్టు, జరిగిస్తున్న ఆరాధన బట్టు, నిలబడి చేస్తున్న వర్షిప్ లీడర్ యొక్క ఆత్మ సంబంధమైన ఆ వరాన్ని బట్టు చాలా మంది నృత్య ప్రదర్శన చేస్తున్నారు. కానీ వారు ప్రాక్టీస్ చేసి కాదు, ఇంటికాడ ప్రాక్టీస్ చేసుకుని వచ్చి ఇలా చెయ్యాలి, ఈ స్టెప్ ఎలా వేయాలని వాళ్ళు నేర్చుకున్నది కాదు. కానీ పరవశులై చేసిన నాట్యము యెహోవాకు ఇష్టమని బైబిల్ చెబుతుంది, లేదా యెహోవా వారిని బట్టి సంతోషించడని చెబుతుంది. కాబట్టి వారు తెలియక నాట్యం చేశారే కానీ ఒక ప్రత్యేకమైన వేదిక వేసుకొని నన్ను చూడండో, నా అందాన్ని చూడండో అని చెప్పి వేయలేదు. అసలు నృత్య ప్రదర్శనకి బైబిల్ అవకాశం ఇవ్వట్లేదు. కానీ పరవశించు వారికి కాదు, ఆత్మ సంబంధములో పరవశించు వారికి దేవుడు ఈ విషయాన్ని మాట్లాడట్లేదు. కానీ కేవలం వేదికలకు ఎక్కి ప్రాక్టీస్ చేసి నన్ను చూడండి, నన్ను ఫోటోలు తీసుకోండి, నన్ను గమనించండి అని చెప్పి వ్యక్తపరిచే వారిని పట్ల దేవుని కోపం ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకో మరొక మాట మనం చూసిన వారమైతే చాలామంది పరవశించారు. నిర్గమకాండం 32వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు తిని తాగి తందనాలు ఆడారు. విందు, చిందు, మందు, ఈ మూడు కలిగినప్పుడు కలిగేది ఏంటంటే నాట్యం. తాగినోడు కూడా డ్యాన్స్ చేస్తాడు. ఈ మాట చెప్తున్నందుకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు ఇవి ఎక్కువైపోయినాయి.
త్రాగడం, చిందులు వేయడం. ఈరోజు క్రిస్మస్ వేడుక దేనికి అంటే మందేయడానికి, చిందేయడానికి, విందు కోసం. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా క్రిస్మస్ అంటే కక్క ముక్క ఉంటుంది. ఈ మందు తాగి అలా వెళ్ళి మందు తాగి వచ్చి ఇలాగా భోజనం చేసేవారు చాలా మంది చాలా మంది చాలా మంది ఉన్నారు. ఇక వీడు తిని తాగి ఇక రోడ్డు అంట డ్యాన్స్ చేసుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఒక ఆయన అంటున్నాడు, ఇంటి పైన స్టారు, ఇంటిలో బారు. ఈరోజు ఒక నానుడైపోయింది అది. ఇక విందు చిందు మందు నేటి సమాజం. మళ్ళీ న్యూ ఇయర్ దగ్గరికి వస్తుంది, ఇక వీడికి పండగే పండగ. ఇప్పుడు వీడిని తీసుకొచ్చి మనం వేదికలు ఎక్కించి నాట్యం చేయిస్తున్నాం. అది దేవునికి గౌరవమా అవమానమా? ఈరోజు ప్రియులారా, మూడోది మనం చూస్తే యవనస్తుల నాట్యం. ఏదో చిన్నపిల్లలు 10 సంవత్సరాల పిల్లలు చేశారు అంటే ఏదో సరదాకో ముచ్చటకే. ఏమండి, పుష్పవతైన స్త్రీలు, పెళ్ళైన స్త్రీలు, పురుషులు చేశారు అంటే ఎచ్చుకు చేశారు అనుకోవచ్చు. మరి స్త్రీలు వారు వేసుకున్న డ్రెస్సు ఏమండి, ఒక సేవకుడికి నేను ఆ దృష్టితో నేను చెప్పకూడదు, కానీ మీ ఆత్మ సంబంధంలో బలపడడానికి ఖచ్చితంగా ఈ పదాలు నేను వాడాల్సి వస్తుంది. కేవలం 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 మీ యొక్క ఆనందం కోసం, నలుగురు మిమ్మల్ని మెచ్చుకోవాలనో, నేనేంటి, నా వయసు ఏంటి, నేనేం చెయ్యాలో ఒక కనీస అవగాహన లేకుండా ఈరోజు వివాహమైన స్త్రీలు, వయసుకు వచ్చిన స్త్రీలు నాట్యం చేస్తూ ఈ పోకిరి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం బహు దుఃఖాకరమైంది. దాన్ని సపోర్ట్ చేస్తున్న సేవకులు బట్టి నేను చాలా బాధపడుతున్నాను. కాబట్టి అందుకని నృత్య ప్రదర్శన వేసేటప్పుడు మనం ఎవరిని పరిగణనలో తీసుకుంటున్నాం అన్నది ఒకసారి ఆలోచించేయండి. నేను పర్యాయం ఒక చోటకు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని చూసినప్పుడు ఏమంటే పెళ్ళైన స్త్రీలు, కన్యకలు నాట్యం చేస్తూ ఉంటే కింద ఉన్న కుర్రవాళ్ళు ఈలలు వేస్తున్నారు. ఎంత బాధ అనిపించిందంటే అది ఆత్మ సంబంధమైందా రికార్డింగ్ డ్యాన్సా కూడా అర్థం కాలేదు. ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో రికార్డింగ్ డ్యాన్స్ ఎక్కువైపోయింది. కాబట్టి రేపొద్దునకి ఎలా మారిద్దో చెప్పలేం. ఈరోజు మనం ఏంటి, మనం దేవునికి ఎంత విలువ తెస్తున్నాం? చక్కని సందేశాన్ని వినిపిస్తే తప్పే ఉంది, దానికి నాట్య ప్రదర్శన ఇచ్చి మనం ఏం సాధిస్తున్నాం?
నా సంఘాల్లో నేను ఒకటే నా సంఘ బిడ్డలకు నేర్పాను. నా సంఘ బిడ్డలు ఎవరు కూడా నాట్యము, స్కిట్ ఇవన్నీ అడగరు. ఎందుకనంటే ఏమంటే కేవలం దీని ద్వారానే సువార్త ప్రకటించక్కర్లా, లోకంలో కూడా ప్రకటించే వాళ్ళు ఉన్నారు, స్కిట్లు వేసేవాళ్ళు, డాన్స్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ లోకంలో చేయింది ఏంటంటే సువార్త. ఆ సువార్త మనం వేదికలు ఎక్కినప్పుడు ఖచ్చితంగా ఒక గంట సేపు అయినా సరే సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. వినుట వలన విశ్వాసం కలుగును. కాబట్టి ఆ విశ్వాసమును మనం పెంపొందించాలి అంటే చెప్పేవారిని లేవనెత్తాలి. స్పీకర్స్కి అవకాశం ఇవ్వండి. పెద్దలు కాడేస్తే ఎక్కువసేపు వారు ప్రకటిస్తే ఎక్కువ మాటలు, ఏదో ఒక మాట, ఏదో ఒక మాట వారి చెవిని పడుతుంది, క్రీస్తు వారిలో ఉద్భవిస్తాడనే విషయాన్ని గమనిద్దాం. So please, please, please don't encourage the dance programs in the church while we are celebrating the semi Christmas. Semi Christmas వేడుకల్లో నాట్య ప్రదర్శనకు సాధ్యమైనంత వరకు మీ సహదాసులుగా మేము బ్రతిమలాడుతూ చెప్తున్నాం, don't encourage. ఎందుకంటే డ్యాన్స్ ప్రోగ్రాలు ఆల్రెడీ లోకంలో ఉన్నాయి, లోకానికి అవేమి తక్కువగా లేవు. కానీ మనలో వాక్యం ఉంది, పరిశుద్ధత ఉంది. కాబట్టి డ్యాన్స్ ప్రోగ్రాలు మించి ఇంకా చాలా కార్యక్రమాలు పిల్లలతో స్కిట్స్ ఇక చేయించవచ్చు, కావాలైతే వాక్యాలు చదివించవచ్చు, చెప్పించవచ్చు, ఒక జీవిత సత్యాన్ని ఒక తెర మీదకి ఎక్కించవచ్చు. ఏమంటే అల్లరితో కూడిన అలా ఆటపాటలు కాకుండా ఇంకెన్నో ఎన్నో ఎన్నో చేయొచ్చు. సో ప్లీజ్ ఈ క్రిస్మస్ వేడుకల్ని డ్యాన్స్ ప్రోగ్రాంతో నింపొద్దని మీ సహదాసుడిగా నమ్ముచు విశ్వసిస్తూ, అలా చేసిన వారిని దేవుడు ఎలా శిక్షించాడో కూడా ఒకసారి గుర్తు చేసుకోమని, వారిని ఎలాగ దేవుడు చరిత్రలో లేకుండా చేశాడో కూడా ఒకసారి గమనించమని కోరుకుంటూ, నీ కొరకు నా కొరకు ఈ లోకానికి జన్మించిన ప్రభు, శిలువ యాగమే యజ్ఞ పశువుగా మరణించిన ప్రభు యొక్క ప్రాణత్యాగానికి ఒక అర్థం తెద్దాం. ఆయన కృప కొరకి మనం వేడుకుందాం. తల వంచని ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మేమేమై ఉండాలో ప్రభు మాకు నేర్పండి. తెలివి, జ్ఞాన వివేచన మాకు ఇవ్వండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Thank you, thank you, thank you.